రాశ్యాధిపతి గురువు ఎవరైతే ఉన్నారో ఆ గురుబలం సరిగా లేదు అన్న అనుకున్నారనుకోండి ఎవరన్నా, ఆ గురుబలాన్ని పెంచుకోవడానికి మనం ఏమేం చేయాలి గురుగారు?
హ్మ్. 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 దక్షిణామూర్తిని పూజ చేస్తే బాగా కలిసొస్తుంది. పసుపు కలర్ గంధం బొట్టు పెట్టుకోవడము.
హ్మ్. హ్మ్.
అది చేస్తే కలిసొస్తుంది వారికి సింపుల్‌గా చెప్పాలంటే.
హ్మ్.
దానికి సంబంధించిన అంటే పుష్పరాగం పెట్టుకోవడం, లేదంటే గురు జపం చేసుకోవడము, ఎక్కువ గురువులు ఆరాధించడము, గురువు వాళ్ళు అంటారు కదా!
హ్మ్. హ్మ్.
ఇది చేస్తే ఇంకా బాగా కలిసొస్తుంది. అరటి పండ్లు ఇవ్వడము, వాళ్ళకు అనాథాశ్రమానికి వెళ్ళి ఏమైనా దానం చేయడము, గోవుకు శనగలు పెట్టడము, ఇట్లా చేస్తే బాగా కలిసొస్తుంది.
హ్మ్. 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 గురుబలం తక్కువగా ఉందని ఎవరికైనా చెప్తే ఇలాంటివి చేస్తారు.
ఆ! చెప్తే ఇవి చేస్తే చాలా వరకు పనిచేస్తుంది.
హ్మ్.
హ్మ్. సింపుల్ మెథడ్.
ఎక్కువ హ్మ్.
ఆ!
ఎక్కువగా ఇబ్బందులు కలగడానికి మనిషికి గురుబలం తక్కువ ఉండడం వల్లే అంటారు కదా!
హ్మ్. గురుబలమే. పెళ్లి కావాలన్నా గురుబలాన్ని చూస్తాం.
హ్మ్.
ఇల్లు కట్టాలన్నా గురుబలం చూస్తాం.
హ్మ్.
సూర్యబలం చూస్తాం. ఆ!
హ్మ్.
సూర్యుడు వన్ మంతే ఉంటాడు. గురువు వన్ ఇయర్ ఉంటాడు.
హ్మ్.
కాబట్టి గురుబలం ఎక్కువ. గురువు మా మెయిన్.
హ్మ్.
గురువు బాగున్నాడు అనుకో, జాతకం ఓకే. ఇతన్ని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పొచ్చు. మీ అమ్మాయిని ఇవ్వచ్చు ఈ అబ్బాయికి అని చెప్పొచ్చు. ఎక్కువ గురువుని చూస్తాం.
అంటే గురుగారు ఇప్పుడు పౌర్ణమి, అమావాస్య చాలా విశేషమైన రోజులని చెప్తారు కదా!
హ్మ్. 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 హ్మ్.
మరి ఆ సమయంలో ఎలాంటి యాగాలు చేసుకోవాలి?
ఓహ్!
ఆహ్, ఏమేం చేసుకుంటే ఫలితాలు బావుంటాయి? అంటే ఎలాంటి సమస్యలున్నా గాని ఆ టైంలో చేసుకుంటే వాళ్ళకేమన్నా ఫలితాలేమన్నా బావుంటాయని?
హ్మ్. ఆ! హ్మ్. ఆహ్, ప్రతి పౌర్ణానికి, అమావాస్యకి హనుమతి యాగాలే చేస్తాం. హ్మ్.
హ్మ్.
ఎక్కువ.
హనుమతి యాగాలు చేస్తారు దేని గురించి చేస్తుంటారండి అవి?
హ్మ్. అది చేస్తారు. ఈ లోక కళ్యాణం గురించి.
హ్మ్.
హ్మ్. చేస్తుంటాం.
అంటే ఏ సమయంలో చేస్తుంటారు? ఏంటి దాని ప్రాసెస్ ఏంటి? అది ఎవరైనా చేయించుకోవచ్చా మీ దగ్గరకొచ్చి?
ఇప్పుడు లోక కళ్యాణం చేస్తున్నాను. అందరూ కూర్చుంటారు.
హ్మ్.
అంతా వారికి ఏదైనా సమస్య ఉన్న వారు వచ్చి కూర్చుంటారు. మనకు ప్రత్యేకంగా సంకల్పం చెప్పనవసరం లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
కూర్చుంటారు, హోమం చేసుకొని వెళ్తారు. అంతే. తర్వాత వాళ్ళు ఏదైనా జాతకం చూసి మాకు ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళకి ప్రత్యేకమైన హోమం చేస్తారు.
హ్మ్.
సూర్యశన్న, చెండ, లేకపోతే ప్రత్యంగిర, బగలాముఖ, ఇంకా వగైరా వాళ్ళ అవసరం ఉంటే చేస్తాం.
హ్మ్.
లేకపోతే వాళ్ళకి పూజ చెప్తాం, లేకపోతే ఉంగరం చెప్తాం, చేసుకుంటారు, అయిపోతుంది అట్లా.
హ్మ్.
ఇది ప్రతి పౌర్ణమి అమావాస్యకైతే ఇవి హనుమతి యాగం చేస్తాను నేను.
హ్మ్.
ఎందుకంటే నా దైవం అదే కాబట్టి అది చేస్తాను.
హ్మ్.
ఆ!
ఇప్పుడు జ్యోతిష్యుల దగ్గరికొచ్చినప్పుడు జాతకం చూసినప్పుడు మీరు ఈ రత్నం ధరించండి, ఇది ధరించండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది దే- అసలు దేనివల్ల చెప్తారు?
హ్మ్.
దానివల్ల ఎలాంటి ఫలితాలుంటాయి?
ముందు రత్నం అంటే ఇవి సముద్ర గర్భాలు లభిస్తాయి కదా!
హ్మ్.
ఈ ఒరిజినల్ రత్నంలో ఈ యొక్క ఉంగరానికి కింద ఓపెన్ ఉంటుంది. ఈ రాయికి ఉంగరానికి.
హ్మ్. హ్మ్.
అది స్కిన్ టచ్ అయినప్పుడు నాడీ వ్యవస్థ పనిచేసి బ్రెయిన్ షార్ప్‌గా పనిచేసి వీడు ఉత్సాహంగా ఉండి యాక్టివ్‌గా పనిచేయడం ఒక రకం. రెండోది, ఇప్పుడు గురుగ్రహం బాగాలేదనుకో, విద్య సరిగా అవ్వదు, ఉద్యోగం దొరకదు, ఏదో ఉందనుకో, ఈ రాయి పెట్టుకోండి, పెట్టుకుంటే రత్నం పెట్టుకోండి, ఈ రకం పూజ చేసుకోండి.
హ్మ్.
ఈ ఉంగరం పెట్టి ఊరుకోం, దానికి సంబంధించిన ఒక మంత్రం చెప్తాము.
హ్మ్.
అది చేసుకుంటే వాళ్ళకు కొద్ది రోజుల్లో వాళ్ళకు ఉద్యోగం దొరుకుతుంది.
హ్మ్.
ఈ రాళ్ళల్లో మాత్రం ఉంది, అది రియల్ రాళ్ళల్లో. ఇక మామూలు రంగు రాళ్ళల్లో అయితే ఏం చెప్పలేము మనం.
హ్మ్. హ్మ్.
అది. ఆ!
పిల్లవాడికి విద్య సరిగ్గా రావట్లేదు.
ఆ! హ్మ్.
వాళ్ళు ఎలాంటి రత్నాన్ని ధరిస్తే వాళ్ళకి ఉపయోగంగా ఉంటుందండి?
కనక పుష్పరాగం.
హ్మ్.
హ్మ్.
కనకపుష్యరాగం ధరించి ఏమి ఎలాంటి పూజలు చేయాలి?
హ్మ్.
ఏం చేయాలి ఆయన?
హయగ్రీవ స్వామి కానీ, దక్షిణమూర్తి కానీ చేసుకుంటే చదువు బాగా వస్తుంది.
హ్మ్. ఈ ఏలినాటి శని అంటే ఏంటి గురుగారు? అది ఏంటి? అది మన మీద ఎంత ప్రభావం చూపిస్తది?
ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది అది ఏడు.
హ్మ్.
హ్మ్. కుంభరాశిలో శని ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్.
హ్మ్.
దాని ముందు రాశి మకర రాశి, దాని తర్వాత రాశి మీన రాశి.
హ్మ్.
వీళ్ళిద్దరికీ ఏడున్నర సంవత్సరాల శని ఉంది. అంటే మకరం, కుంభం, మీనం.
హ్మ్. హ్మ్. అంటే ఏడున్నర సంవత్సరాలు హ్మ్.
అంటే ఈ ఏడున్నర సంవత్సరాల్లో కొందరు చెప్తారు స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పెడతారు, వెళ్ళేటప్పుడు యోగాన్ని ఇస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరికి స్టార్టింగ్లో యోగాన్ని ఇచ్చి వెళ్ళేటప్పుడు ఇబ్బంది పెడతారు. కానీ అసలు శని అనేవాడు తొమ్మిది గ్రహాల్లో మంచి వ్యక్తి, మంచి జ్ఞానాన్ని ఇచ్చి మంచి పర్ఫెక్ట్ శుద్ధ బంగారాన్ని, ప్యూర్ బంగారం, బిస్కెట్ బంగారం చేతిలో పెట్టిపోతాడు.
హ్మ్. హ్మ్.
జీవితం అంటే ఇదిరా అని చెప్పేదే శని. ఇక మిగతా గల గ్రహాలు ఇప్పుడు శుక్రుడు అనుకో, జల్సా ఏమి ఏమి ఇస్తాడు అందులో, ఏం జ్ఞానం ఉంటుంది జల్సాలో?
హ్మ్. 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 ఆ! అంటే శని ఉచ్చ దశలో కూడా ఉంటదని చెప్తున్నారు కదా!
వచ్చేసా.
హ్మ్.
శని స్థితిలో ఉంటే పెద్ద పెద్ద స్టీల్ ఫ్యాక్టరీ పెట్టడము, పెద్ద పెద్ద వ్యాపారవేత్త అవ్వడము జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
పంతొమ్మిది ఏళ్ళ శనివార దశ ఉంటుంది.
హ్మ్.
ఆ దశలో వాడు బ్రహ్మాండంగా పైకి వస్తాడు.
శని మహాదశలో.
వచ్చే స్థితిలో అనుకో, ఇప్పుడు తులారాశిలో ఉన్నాడు అనుకో శని, ఇక చెప్పారు అది అట్లా.
హ్మ్. హ్మ్. ఓకే. ఎవరైనా మీ దగ్గరికి ఒక జాతక చక్రం తీసుకొనొచ్చారనుకోండి. ఈ రోజు నుంచి మీ దగ్గరికొచ్చిన రోజు నుంచి వాళ్ళ జీవితం చివరి రోజు వరకు కూడా మొత్తం పరిశీలన చేసి చెప్తారా? లేదంటే వాళ్ళు అడిగిన సమస్య వరకు ఎంతవరకు ఉందో చూసి చెప్తారా?
ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మీరు చెప్పేది ఉండే అదంతా, అంత చెప్పండి ఎలా ఉంది చెప్పింది రాసి చెప్పి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమంటే వాళ్ళు ముఖ్యమైన మూడు నాలుగు అడుగుతున్నారు, అవి అవి చెప్తే సరిపోతుంటారు.
హ్మ్.
కొందరు ఫోన్లో అడుగుతున్నారు ఆన్లైన్లో, ఆ రకంగా అవే అడుగుతున్నారు, అవే చెప్తున్నారు.
హ్మ్.
ఎక్కువ వాళ్ళ మ్యారేజ్ గురించి అడుగుతున్నారు, ఈ అమ్మాయితో నేను బాగుంటానా అని అడుగుతున్నారు.
హ్మ్.
రెండవది ఉద్యోగం గురించి అడుగుతున్నారు.
హ్మ్.
ఇప్పుడున్న ట్రెండ్ విదేశీయానం అడుగుతున్నారు, నాకు ఎప్పుడు ఉందని.
హ్మ్. ఈ గణాలేంటి గురుగారు? గణాలు కలిస్తేనే పెళ్లి చేసుకోవాలంటారు కదా! ఏంటవి?
సపోజ్ ఒక సింహరాశి అబ్బాయి ఉన్నాడు అనుకుందాం, కుంభరాశి అమ్మాయి ఉందనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఈ సింహరాశికి అధిపతుడు రవి, కుంభరాశికి అధిపతి శని.
హ్మ్. హ్మ్.
ఈ రవి కొడుకు శని, ఇద్దరు శత్రుత్వం.
హ్మ్. హ్మ్.
ఈ రాశాధిపతులు శత్రుత్వం ఉన్నప్పుడు పెళ్ళి వాళ్ళకి చేయకూడదు అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అందుకోసం ఆ రాశి ఉన్న వాళ్ళకు పెళ్ళి చేయరు.
హ్మ్.
అయితే ఎప్పుడు ఎవరికైనా అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు, జాతకం లేని వాళ్ళకు అప్పుడు ఉన్నప్పుడు ఈ గుణగణాలు పద్దెనిమిది కంటే తక్కువ ఉండకూడదు, పద్దెనిమిది కంటే ఎక్కువ అది వాళ్ళకు.
హ్మ్.
డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ వచ్చిన తర్వాత అంటే కుండలు తెలుస్తుంది కదా, కుండలు తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ అవసరం లేదు ఇప్పుడు. ఇక పద్దెనిమిది కంటే తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఇవన్నీ ఏమి అవసరం, అది ఆ చార్ట్ అవసరం లేదు.
హ్మ్. అవసరం. హ్మ్.
అది లేని వాళ్ళకి అప్పుడు చేసి పేరు మార్చేది అంతప్పుడు.
ఆ!
ఇప్పుడు కుండల్లో తెలుస్తుంది అనేది ఏంది అనేది తెలిసిపోతుంది, నేను ఏమవుతాడు ఏం కథ తెలిసినప్పుడు అది అవసరం లేదు.
హ్మ్. అసలు ఏమీ చూసుకోకుండా వివాహం చేసుకున్న వాళ్ళు చక్కగా కలిసి ఎన్నో సంవత్సరాలు ఉంటున్నారు.
అవును
అన్నీ చూసి వివాహం చేసిన వాళ్ళు మాత్రం వెంటనే విడిపోతున్నారు అని అంటున్నారు మరి.
అవును, శాస్త్రం ఎప్పుడు అబద్ధం చెప్పదు ఒకటి.
చెప్పేవాడి మీదన్నా కొంచెం తేడా ఉండాలి, లోపం ఉండాలి.
హ్మ్.
లేదంటే డేట్ ఆఫ్ బర్త్ తప్పిస్తారు చూడు వాళ్ళు, అదన్నా తప్పే ఉండాలి.
హ్మ్.
అంటే ఏమన్నా ప్రాబ్లం రావచ్చు.
హ్మ్.
శాస్త్రం ఎప్పుడు సత్యాన్ని అందిస్తుంది.
అంటే కరెక్ట్‌గా చూసి చేసిన వాళ్ళకి ఎన్ని ఇబ్బ- ఇబ్బందులు లేవండి?
ఇబ్బంది లేవు.
హ్మ్.
ఏదో వాళ్ళు రాంగ్. ఇప్పుడు కొందరు ఒకరు వస్తారు, వచ్చి మాకు అబ్బాయి ఈయన డబ్బున్న అబ్బాయి ఒకడే కొడుకు, మా అమ్మాయికి అనుకూలంగా జాతకం వేయగలుగుతారా అని చెప్తుంటారు. అట్లా అది చేస్తే కుదరదు కదా, నిజం నిజమే ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. అవునండి.
అట్లా కాదు అన్న వేరే ఎక్కడ పోయి ఏం చేసుకుంటే తెలియదు అట్లా.
హ్మ్. అలా చేసినవే ఫెయిల్ అవుతున్నాయి.
దాని అట్లా ఏదో చేస్తున్నారు ఈ మధ్యలో.
హ్మ్.
నాకు నా కూతురు సుఖపడితే ఒక్కడే కొడుకు కదా బాగా వస్తుంది కదా అని ఈ అమ్మాయికి అనుగుణంగా జాతకాలు.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ మేషరాశి అబ్బాయి అనుకుందాం, ఈ తులారాశి అమ్మాయి జాతకం వేసిస్తారు అట్లా, అంతే.
హ్మ్. ఆ!
ఇంకేం.
ఇప్పుడు ఇన్ని మంది జాతకాలు, ఇన్ని పరిశోధనలు, ఇన్ని పరిశీలనలు ఇవన్నీ చేస్తుంటారు కదా, ఆటల్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎఫెక్ట్ మీ మీద పడుతుందా గురుగారు?
పడుతుంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు డాక్టర్ ఏదో పేషెంట్కు ఆపరేషన్ థియేటర్లో ఆయనకి ఇన్ఫెక్షన్ అయితే మళ్ళీ డాక్టర్ కొన్ని మెడిసిన్ వాడి యాంటీబయాటిక్ ఏదో చేసుకుంటాడు కదా.
హ్మ్.
మేము కూడా దానికి సంబంధించిన గాయత్రి జపము, కొంచెం హోమాలు మళ్ళీ చేసుకోవాలి. వాని కర్మ నేనే తప్పేయడానికి ఊరుకుంటాను నవగ్రహాలు.
హ్మ్. ఆ!
మేము వాడి ప్రారంధ కర్మ అంటే మేము చూస్తుంటే మధ్యలో నువ్వెవడు అని అడగరా?
ఆ!
అంటే మేము అదృష్టాన్ని ఆంజనేయ స్వామిని పట్టుకుని నవ నవగ్రహాలకు అధిపతి కదా ఆయన, ఆ సీతమ్మ అమ్మవారు వరం ఇచ్చింది కదా, దాన్ని పట్టుకుని ఏదో మేము చేసుకొని కొంచెం అయినా ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం కొంత బ్రాహ్మణులు కొంచెం మధ్యలో హెల్త్ బాగాలేక ఇబ్బంది పడడం, ఇప్పుడు చూడు కొందరు నువ్వులు దానం చేసుకునే వాళ్ళు ఉంటారు చాలా మంది, వాళ్ళ కాళ్ళు నల్లగా ఉంటాయి పాపం.
హ్మ్. అవును. అవును.